Welcome to R5TV news. Prakasam జిల్లా జనసేన పార్టీ మార్కాపురం నియోజకవర్గ కార్యాలయం నందు జనసేన పార్టీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇమ్మడి కాశీనాథ్ అధ్యక్షతన తుర్లపాడు కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ గా జనసేన పార్టీ తరపున వెలుగు క్రాంతి కుమార్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర SC corporation chairman Peddipudi Vijay Kumar, Prakasam జిల్లా కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్ కామేపల్లి సీతారామయ్య, రాష్ట్ర అధికార ప్రతినిధి రాయపాటి అరుణ, స్థానిక ఏఎంసీ చైర్మన్లు, పిఏసిఎస్ చైర్మన్లు హాజరవ్వడం జరిగింది. అనంతరం ప్రకాశం జిల్లా cooperative society chairman Kamepalli Sitaramayya Turlapadu cooperative society chairman గా వెలుగు క్రాంతి కుమార్ తో ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది.
ఈ సందర్భంగా ఇమ్మడి కాశీనాథ్ మాట్లాడుతూ తర్లుపాడు కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన వెలుగు క్రాంతి కుమార్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ తోటివారికి సహాయపడాలని, గతంలో జరిగిన అవకతవకలను సరిచూచుకొని ముందుకు సాగాలని, అలాగే ఈ కార్యక్రమానికి వర్షానికి సైతం లెక్క చేయకుండా విచ్చేసిన ముఖ్య అతిథులకు, ప్రకాశం జిల్లా జనసేన ఇన్ఛార్జీలకు, మండల అధ్యక్షులకు, ఏఎంసీ చైర్మన్లకు, పీఏసీఎస్ చైర్మన్లకు, ఎన్డీఏ కూటమి నాయకులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి, జనసేన, తెలుగుదేశం మరియు బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు మరియు అభిమానులు పాల్గొన్నారు.
ఈ నెంబర్ నందారం చూడండి. Thank you, thank you very much. మరి అట్లాగే మా జనసేన జిల్లా నలుమూల నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు, జనసేన నాయకులకు, మండల అధ్యక్షులు కూడా హృదయపూర్వక నమస్కారం. మరి ముందుగా బాలకృష్ణ గారు, బాలసుబ్రహ్మణ్య గారిని, విశాఖ శ్రీనివాస్ గారిని వేదిక రావాల్సిన కోరుతాను. నేను క్షమించాలా, చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నా. నేను కాస్త అందరికీ మాట్లాడుతున్నాను. విశాఖ శ్రీనివాస్ గారు, మన గుంటూరు ప్రధాన కార్యదర్శి గారు, వినుకొండ సిటిజన్, మరి మా కోరిక మేరకు వచ్చేటువంటి విశాఖ శ్రీనివాసరావు గారిని సన్మానం చేస్తున్నా కోరుతాను. బాబు, బయట ట్రాఫిక్ అయిపోయింది, ఒక కార్లు ఎవరో చూడండి.
4509 car traffic అడ్డం ఉందంట. సుబ్రహ్మణ్యం మందేనా? సుబ్రహ్మణ్యం గారు అందరికీ అడ్డం పడుతుంటారని వారు ఎక్కడ వారి ఉనికి తెలియజేయబడుతుంది. 4261 ఇంకో కారు, 4261 ఇంకో కారు.
ఈ కార్యక్రమం ఆవిష్కర్త ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జి, అలాగే నాకు అత్యంత ఇష్టమైన నా సోదర సమానుడు శ్రీ ఇమ్మడి కాశీనాథ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి శాసన వీరబ్రహ్మం గారికి, మరియు వివిధ పిఎస్సిఎస్ చైర్మన్ గా ఇచ్చేసినటువంటి పెద్దలకి, జనసేన పార్టీ నుంచి వివిధ హోదాల్లో ఉన్నటువంటి మండలాధ్యక్షులు సింగరాయకొండ రాజేష్ గారు, శశిభూషణ్ గారు జరుగుమల్లు, కొండల గారు పాము ఏడుకొండలు, అలాగే రహిమల్ల గారు కార్యదర్శి, అందరూ ఎందుకు పరిచయం చేస్తున్నారంటే సార్ వీళ్ళందరూ మీకు లోకల్ గా ఒంగోలు కనిపించిన ఈ మొహాలన్నీ ఇక్కడే కనిపిస్తాయి మీకు. వాళ్ళు మీకు తెలియాలి, రేపు పొద్దున మీ సంతకి ఏదైనా అప్లికేషన్ తీసుకొని వచ్చినప్పుడు మా వాడు పలానా మీకు తెలియాలని పరిచయం చేస్తున్నాను సార్. అలాగే మధ్యపడ మండలం నుంచి ఉన్న బాలసుబ్రహ్మణ్యం గారు, కొత్తపట్నం మండలం నుంచి ఉన్న జానకిరామ్ గారు, వీళ్ళందరూ జనసేన పార్టీ జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాధ్యక్షులు ఇచ్చేశారు. అలాగే టీడీపీ నుంచి కూడా పెద్దలు చాలా మంది ఇచ్చేసి ఉన్నారు. అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రత్యేకించి ఈ రోజు పిఎస్సిఎస్ చైర్మన్ గా తర్లుపాడు సొసైటీకి సంబంధించి ప్రమాణ స్వీకారం చేస్తున్నటువంటి క్రాంతి కుమార్ గారికి కూటమి తరపు నుంచి, జనసేన పార్టీ తరపు నుంచి మనస్ఫూర్తిగా హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బయట వర్షం లోపల ఉపయోగం ఎక్కువ మాట్లాడాను, వాళ్ళ ఇబ్బంది పెడితే నాకు ఇష్టం లేదు. కానీ తెలుగు క్రాంతి కుమార్ గారు మీకు అయితే ఒకటండి, అందరూ పదవి వచ్చేంత వరకు చూపించే చిత్తశుద్ధి పదవి చేతికి వచ్చాక చూపించారు. కానీ మీరు ఉన్నటువంటి ఒక బాధ్యత పదవి పార్టీని కూటమి యొక్క పదవిని ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీకి కూటమికి మంచి పేరు తెచ్చేది కాబట్టి ఆ పేరు మీరు ముందుకు తీసుకెళ్లాలి అని మీరు చేసేటువంటి పనిలో తన పర భేదాలు లేకుండా మంచిని ఖ్యాతిని పెంచుకునే విధంగా ముందుకు తీసుకెళ్లాలి. సిద్ధరామయ్య గారి ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో పలానా జనసేన అబ్బాయికి పోస్ట్ ఇస్తే మనకు మంచి చేసేవాడు అని ప్రజల్లో నమ్మకం పెంచుకునే విధంగా మీ పనిలో చిత్తశుద్ధి నిజాయితీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే పశ్చిమ ప్రకాశం అంటే కరువు ప్రాంతంలో పేరు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి రైతులు ప్రైవేట్ ఫైనాన్స్ మీద ఆధారపడేటువంటి పరిస్థితి రాకుండా పంట వేసి జరిగేటువంటి ఇబ్బందులన్నీ మీకు తెలిసిందే కాబట్టి ఎలాంటి ఆటంకాలు ఎదురైనా సరే మనం ఉన్నాము, కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నందుకు మమ్మల్ని ఆదుకునే ప్రభుత్వం అనేటువంటి భరోసాను రైతులు కల్పించే విధంగా మీరు అందరూ నిలబడాలని రైతు పక్షాన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మరి తెలియజేస్తున్న ప్రతినిధి అన్న ప్రధాన రామ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతాను.
అందరికీ నమస్కారం. ఈరోజు సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ శ్రీ సీతారామయ్య గారు ఆనందరావు గారు.
అందరి సహకారంతో మన బ్రాంచ్లు, అలాగే మన 171 మంది సొసైటీ చైర్మన్ సహకారంతో మన బ్యాంక్ ఇంకా బెటర్ అవుతుందని కోరుకుంటూ, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన జనసేన మన నాయకులు ఇమ్మడి కాశీనాథ్ గారికి, మిగతా అందరికీ, మీ అందరికీ కూడా, మీ కార్యకర్తలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ధన్యవాదాలు సార్. అట్లాగే ఈ కార్యక్రమం ఉద్దేశించి ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పల్పూరి విజయకుమార్ గారిని ప్రసంగించవలసిందిగా కోరుతాను.
అలాగే నమస్కారం. పెద్దలు, గౌరవనీయులు, సౌమ్యులు, Prakasam cooperative central bank chairman గారు డాక్టర్ కొండపల్లి సీతారామయ్య గారు, స్థానిక జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ కాశీనాథ్ గారు, శ్రీమతి అరుణ గారు, అలాగే కూటమి పక్షాల నాయకులు, అలాగే hero of the day మన వెలుగు క్రాంతి కుమార్ గారు, వెలుగు క్రాంతి కుమార్ గారు తర్లుపాడు కేసీఎస్ చైర్మన్ గా ఎన్నికైనందుకు వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ప్రమాణ స్వీకారం చేసినందుకు వారి తరఫులో పెద్దలు సీతారామయ్య గారి నాయకత్వంలో సహకార సంఘాన్ని మరింత అభివృద్ధి చేసుకుంటూ రైతులకి రైతు ప్రయోజన కార్యక్రమాన్ని ఎన్నో కూడా తీసుకురావచ్చు. పెద్దలు చెప్పారు, దాదాపు 70 కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్నటువంటి సొసైటీ అని అనేక పనులు చేయొచ్చు. గత ప్రభుత్వం కోఆపరేటివ్ సిస్టమ్ ని పూర్తిగా విధ్వంసానికి చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. కానీ ప్రభుత్వం రాగానే రైతు సంక్షేమాన్ని ఒక లక్ష్యంగా పెట్టుకుని ప్రభుత్వం పనిచేస్తా ఉంది. గతంలో గత ప్రభుత్వం ఏదైతే రైతాంగాన్ని, వ్యవసాయ రంగాన్ని పూర్తిగా విధ్వంసం చేసిందో ఆ పరిస్థితిని రివర్స్ చేస్తూ గత ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని రిపేర్ చేసుకుంటూ ఈరోజు రైతుల యొక్క సంక్షేమం కోసం మనం కృషి చేస్తా ఉన్నాం. దానికి మచ్చుకు రెండు ఉదాహరణలు మీకు ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను. చిత్తూరు జిల్లాలో మామిడి పంట విపరీతంగా పండి గిట్టుబాటు ధర లేక రైతులు అల్లాడిపోతున్న పరిస్థితుల్లో కేవలం 8 రూపాయల కేజీకి మార్కెట్లో కొంటున్న పరిస్థితుల్లో 12 రూపాయల కిలో కొంటేనే రైతులకు మేలు జరుగుతుందని చెప్పి రైతులు డిమాండ్ చేస్తే 8 రూపాయలు మార్కెట్లో అమ్ముకుంటే మిగతా 4 రూపాయల కేజీకి ఎక్స్ట్రా ప్రభుత్వమే చెల్లించి గిట్టుబాటు ధర వచ్చే విధంగా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంది. అలాగే గతంలో ఎప్పుడు లేని విధంగా మార్కెట్ ఎప్పుడైనా కూడా అపరాలని తర్వాత వరి పంట మాత్రమే కొనుగోలు చేసేది. కానీ మా ప్రాంతంలో ప్రకాశం, బాపట్ల, గుంటూరు ప్రాంతాల్లో నల్లబల్లి పొగాకు విపరీతంగా పండినప్పుడు మార్కెట్లో ప్రైవేట్ ప్లేయర్స్ మోసం చేస్తే పొగాకు రైతులందరూ కూడా ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి. గతంలో 20,000 రూపాయలు కింద ఉన్నటువంటి పొగాకు, నల్లబల్లి పొగాకు ఈ సీజన్ లో కనీసం 5-6 వేలకు కూడా కొనే పరిస్థితి లేనప్పుడు ప్రభుత్వం ముందుకొచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు దాని మీద ప్రత్యేకమైన చర్య తీసుకుని రైతుల దగ్గర పెట్టిన నల్లబల్లి పొగాకు మొత్తాన్ని దాదాపు ఈ రోజు కొనుగోలు చేస్తున్నటువంటి పరిస్థితి. మద్దతు ధర ఇచ్చే విధంగా 12,000, 9,000, 6,000 రూపాయలు కింటాకి మద్దతు ధర ఇచ్చే విధంగా రైతుల సంక్షేమం కోసం మార్కెట్ గతంలో ఏ విధంగా కూడా చరిత్రలో చూసుకుంటే ఎప్పుడు కూడా పొగాకు కొనుగోలు చేసేటువంటి పరిస్థితి గతంలో లేదు. కానీ రైతు సంక్షేమాన్ని ప్రధాన లక్ష్యంగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అక్కడ చిత్తూరులో కానీ, తర్వాత ఇక్కడ కానీ, మన నూజివీడు ప్రాంతంలో పామాయిల్ పంట అక్కడ గిట్టుబాటు లేని పరిస్థితుల్లో కానీ ప్రతి చోట రైతులను ఆదుకోవాలి, రైతుకి అండగా ఉండాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. సో కాబట్టి సహకార సంఘాల ద్వారా కూడా ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రోత్సాహాన్ని, అలాగే బ్యాంకు ద్వారా వారికి రుణాలు ఇప్పించడం కానీ, రైతులను మరింత ప్రోత్సహించే విధంగా వ్యవసాయం లాభదాయకంగా ఉండే విధంగా చేయాల్సిన బాధ్యత ఈరోజు తర్లుపాడు ప్రాంతంలో పిఎస్సీ చైర్మన్ గా సోదరులు వెలుగు క్రాంతి కుమార్ మీద ఉంది. ఈ బాధ్యతల్ని వారు చట్టాలకు లోబడి మహిళా అనుగుణంగా వారు నిర్వహిస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
టీడీపీ మాజీ మున్సిపల్ చైర్మన్ ముప్పై మల్లికార్జున గారిని ప్రసంగించవలసిందిగా కోరుతాను.
అందరికీ నమస్కారం. ఈరోజు తర్లుపాడు పిఎసిఎస్
రాజుమేడం గారు బాగా అనిపిస్తున్న విషయం. మరి ఒకసారి వర్షం పడ్డ కళ్ళకుండా కూర్చుంటే ఆశిస్తున్నాను. అట్లాగే డాక్టర్ నాగరాజు గారిని, అట్లాగే పటేల్ ఖాదర్ గారిని చూసారు.